Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరూ మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో కార్తీక పౌర్ణమి రోజు రోజంతా నేను ఉపవాసం ఉన్నాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి అన్నం కూర పప్పు ఎవరు చేస్తారు ఎందుకులే అని చెప్పి తినబుద్ధి కాక ఉసిరికాయ పులిహోర చేయాలనుకున్నాను. ఉసిరికాయలు ఇలా తురుముకున్నాను అనమాట, మూడు ఉసిరికాయలు. అండ్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను ఉసిరికాయ పులిహోర కోసం. అండ్ మరి స్వీట్ అయితే చేయాలి కదా ఉపవాసం ఉన్నప్పుడు దేవుడికి, అందుకని కొంచెం సే సేమియా, ఒక చిన్న గ్లాస్ సేమియా తీసుకొని సేమియా కేసరి చేద్దామని చెప్పి సేమియాని కొంచెం నెయ్యిలో వేయిస్తున్నా అనమాట. సో ఇలా సేమియా చక్కగా కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఎంత సేమియా తీసుకున్నామో దానికి నేను వన్ గ్లాస్ తీసుకున్నాను, one and half glass water పోసి సిమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలన్నమాట. సో వాటర్ బాయిల్ అయింది. బాయిల్ అయిన తర్వాత సేమియాని అందులో వేసి చక్కగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంటే వాటర్ కొన్నే వేయాలి, ఎక్కువ వేయొద్దు అనమాట. ఎక్కువ వేస్తే అది దగ్గరికి రావడానికి టైం పడుతుంది. సో వాటర్లో చక్కగా బాయిల్ అవుతుంది కదా, బాయిల్ అవి అది దగ్గరగా వస్తుందన్నమాట. దగ్గరగా వచ్చే వరకు ఇలా మరుగుతుంటే కలుపుతూ ఉండాలి, మధ్యలో ఉండలు కట్టకుండా. ఒకసారి కలిపామంటే అది ఇంకా ఉండలు అవ్వదు. మనం వే ఎందుకు వేయిస్తామంటే ఉండలు అవ్వకుండా ఉండడానికే వేయించాలన్నమాట. సో ఇలా అయితే దగ్గరకు వచ్చేసింది చాలా వరకు. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో ఆ గ్లాస్కి గ్లా మనం ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో ఆ గ్లాస్కి కొంచెం తక్కువ కానీ లేకపోతే గ్లాస్ సమానంగానే షుగర్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో దగ్గర పడిన దాంట్లో మనం షుగర్ వేసేసుకోవాలి. షుగర్ వేసుకొని ఈ షుగర్లో బాయిల్ అవ్వాలన్నమాట ఈ సేమియా మొత్తం. సో ఇదంతా బాయిల్ అయ్యి కూడా దగ్గరికి వచ్చేయాలి మొత్తం. దగ్గరకు వచ్చేసినప్పుడు ఇందులో ఏం చేశానంటే నేను యాలకులు అండ్ కొంచెం చిటికెడంతా పచ్చకర్పూరం వేశాను. అది చాలా బాగుంటుందన్నమాట ఫ్లేవరు. యాలకులు వేసి ఒక చిటికెడంతా పచ్చకర్పూరం, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు స్మెల్. చూడండి వేసాను, కలుపుతున్నాను. సో కలిపి అలా కొద్దిసేపు ఉంచేస్తే మనకి ఉడికి ఉడికి దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు వచ్చేసినప్పుడు మనం జీడిపప్పు కిస్మిస్ నెయ్యిలో వేసి వేయించి పెట్టుకోవాలి. ఈలోపు జీడిపప్పు కిస్మిస్ వెంటనే అందులో వేసేయాలి. షుగర్ది కదా, కొంతసేపు అయిన తర్వాత ఇది గట్టిగా అయిపోతుంది అనమాట. కొంచెం ఇలాగే ఉండాలి, షుగర్ది కాబట్టి కొద్దిసేపు అయ్యాక గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సేమియా కేసరి రెడీ అయిపోయింది. అండ్ ఇంకా రైస్ ఇప్పుడు తీసి నేను ఒక బౌల్లో తీసి చల్లారి పెట్టుకున్నాను. అండ్ బాండీ పెట్టేసి పోపు అనమాట, పులిహోర పోపు అయితే రెడీ చేస్తున్నాను. బాండీ పెట్టి ఆయిల్ వేసి పోపు గింజలు వేసేసి పల్లీలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పల్లీలు అన్నీ వేసేసుకొని మనం పులిహోర పోపుకి ఎలా అయితే రెడీ చేసుకుంటామో మొత్తం అలా రెడీ చేసుకోవాలి. ఈ పప్పులన్నీ కూడా వేగిపోవాలన్నమాట చక్కగా. పల్లీలు కూడా క్రిస్పీగా వచ్చేయాలి వేగిపోయి. చూడండి, అసలు ఉసిరికాయ పులిహోర ఎంత బాగుంటుందంటే, ఉసిరికాయ మనకి ఎంత హెల్త్కి ఎంత మంచిది కదా. ఎన్ని రకాలు చేయొచ్చు. ఉసిరికాయ పప్పు చేయొచ్చు, ఉసిరికాయ పచ్చడి, పొడికారం వేసి పచ్చడి చేయొచ్చు, ఎండుమిరపకాయలు వేసి పచ్చడి చేయొచ్చు, పచ్చిమిరపకాయలు వేసి చేయొచ్చు. అండ్ ఉసిరికాయని ఊరబెట్టుకుంటారు కొంతమంది, ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకుంటారు సంవత్సరం పో అంటే కొన్ని నెలలు, ఒక సిక్స్ మంత్స్ దాకా నిలువ ఉంటుందన్నమాట. రోజు ఒక ఉసిరికాయ తింటే చాలా మంచిదని చెప్పి అలా కూడా నిలువ పెట్టుకుంటారు. చూడండి, పోపు అయితే వేసేసాను కదా, పల్లీలు కూడా వేసాను, మంచిగా వేగాలి. ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ కూడా వేసుకొని ఫ్రై అయిపోవాలన్నమాట చక్కగా. మంచి కలర్ వచ్చేయాలి, మంచి ఆరోమా వస్తుంది కదా పోపు అసలు ఇంగు వేసిన తర్వాత. చూడండి, కొంచెం ఇంగు వేసాను, చాలా మంచి ఆరోమా వస్తుంది. అండ్ ఉసిరికాయ పులిహోర మీరు కూడా ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అసలు ఎక్కువ పులుపు ఉండదు, అట్లని చప్పగా ఉండదు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇమ్యూనిటీ ఇస్తుంది, పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు వేసాను. నేను చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. ఆఫ్టర్ దాదాపు టూ అండ్ హాఫ్ పైనే అయింది నేను వీడియోలు పెట్టక. వినాయక చవితితో లాస్ట్ నాకు కొంచెం వర్క్స్ ఉండడం వల్ల నేను పెట్టలేకపోతున్నాను. చూసారా, ఉసిరికాయ తురుముకున్న ఉసిరికాయ ఇందులో వేసేసేయాలి. పోపు వేగింది చూసారా, తురుముకున్న ఉసిరికాయ అందులో వేసి కొంచెం పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు ఇక్కడైనా వేసుకోవచ్చు, లేదా అన్నం వేసి కలిపిన తర్వాత అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. నేను ఇక్కడ కొంచెం వేసేసాను, అన్నం వేసిన తర్వాత మళ్ళీ వేసాను అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలిపేసుకొని అన్నం వేసేయాలి. కొంచెం చల్లారి పెట్టుకోవాలన్నమాట అన్నం తీసిన. ఇది మంచిగా కలిసిపోయేలా కలుపుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం కలిపేసిన తర్వాత పులిహోర నేను చూడండి ఎంత బాగుందని పులిహోర. అండ్ ఇది నేను దేవుడి దగ్గర సేమియా కేసరను పులిహోర నైవేద్యం పెట్టేశాను అనమాట.
సో కార్తీక మాసం పూజ అందరు ఎలా చేసుకున్నారు? ఒత్తులు వెలిగించుకున్నారా? కొంతమంది మార్నింగ్ చేసుకుంటారు, కొంతమంది ఈవినింగ్ చేసుకుంటారు కదా. నేను మార్నింగే ఒత్తులు వెలిగించేసాను అనమాట. వీడియో పెట్టాను చూసారు కదా. సో సాయంత్రం అయితే అన్నం కూర పప్పు అవన్నీ ఏం లేకుండా ఉసిరికాయ పులిహోర అండ్ సేమియా కేసరి అయితే చేసుకున్నాను. సో ఇప్పుడైతే నేను ఇవి టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నాయో. ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను, చాలా రోజులైంది నేను వీడియోస్ పెట్టక. సో చూడండి సేమియా కేసరి బా అదిరిపోయింది, చాలా బాగుంది. అండ్ పులిహోర చూపిస్తున్నాను.
రెండుకు రెండు సూపర్ ఉన్నాయి. ఉసిరికాయ పులిహోర అదిరిపోయింది. Thank you so much.